సరిగ్గా 20 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనిది. ఆ రోజుల్లో నేను అన్నపూర్ణ కొత్తగా పెళ్లి చేసుకున్నాం. మా కొత్త కాపురం ఓర్చా ప్యాలెస్ ఆవరణలోని ఓ భవనంలో ప్రారంభమైంది. అప్పుడు ఓర్చా ఇంకా వెలుగులోకి రాలేదు. కోటలోని భవనాలన్నీ పాడుబడి ఉండేవి. మేముండే బంగ్లా వెనకాలే మా డ్రైవర్ రామ్సింగ్ కుటుంబం కూడా నివసిస్తూ ఉండేది. ఆ సమయంలో ఓ రోజు ఆ రాత్రి వర్షం కుండపోతల్ని మరిపిస్తోంది. మా జీప్ని రిపేర్ చేయిస్తున్నాడు రామ్సింగ్. చండేరి ఫిలిం యూనిట్ వాళ్ళెవరో అప్పుడే వచ్చి ఓర్చా ప్యాలెస్ వరండాలో మకాం వేశారు. ఈలోగా అడవిలో కూలిన చెట్లని మర్రరంపాలు ఉపయోగిస్తూ కలపని లారీల్లో తరలిస్తున్నారన్న వార్తొచ్చింది. ఆ కారణంగా మా డిప్యూటీ ఫారెస్ట్ ఆఫీసర్ ఉపయోగించే వ్యాన్ని తెప్పించుకుని నేను అంత వర్షంలోనే అడవిలోని మాళవా కాజిల్ టవర్కి వెళ్లవలసి వచ్చింది. ఆ తెల్లవార్లు నాకు అడవిలోనే గడిచింది. అంతేకాదు, ఆ తర్వాత ఓ వారం దాకా నేను అక్కడే ఉండాల్సి వచ్చింది. అందుకే మర్నాడు నా భార్యని మాళవా కాజిల్ టవర్కి తీసుకురమ్మని మా డ్రైవర్ రామ్సింగ్ని పురమాయించాను. అన్నపూర్ణ అక్కడికొచ్చిన సమయంలో నేను అక్కడలేను. కానీ నేను అడవిలోంచి తిరిగొచ్చేసరికి ఆమె స్పృహను కోల్పోయిన స్థితిలో ఉంది. అందుకు గల కారణాన్ని మా డ్రైవర్ రామ్సింగ్ వివరిస్తుంటే నేను నమ్మలేకపోయాను. సార్, మేడం మీ బైనాక్యులర్స్ ఉపయోగిస్తూ బుందేలు బావి వైపు చూస్తున్నారు. అప్పుడు ఓ పెద్ద లేళ్ల గుంపు విశ్రాంతి తీసుకుంటోంది. ఈలోగా పులి గాండ్రింపు వినిపించింది. ఓవైపు రాబోయే వర్షం, మరోవైపు పులి అరుపు. లేళ్లన్నీ బెదిరిపోయాయి. కాని ఇంతలో బలంగా ఉన్న ఓ దుప్పి ముందుకెళ్లి పులిని సవాల్ చేస్తున్నట్లుగా నిలబడింది. ఆ మరుక్షణమే పులొచ్చింది. ఆ దుప్పి తలని వంచింది. ఆ తర్వాత క్షణంలోనే తన కొమ్ములు కడుపులో దిగిపోయిన పులినెత్తి బుందేలు బావి పక్కన కనిపించిందా దుప్పి. దాదాపు 200 కిలోల బరువుగల ఆ పులి కడుపులో నుంచి రక్తం ధారగా కారుతుండగా దుప్పి తన కొమ్ముల్ని విదిలిస్తూ పోయింది. ఆ దుప్పి ప్రతి కుదుపులో పులి కడుపులోని ప్రేవులన్నీ తెగుతూ పోయాయి. అలా బుందేలు బావి చుట్టూ ఆ పులి రక్తం చిమ్మింది. ఆ దృశ్యాన్ని అంతవరకు చూస్తున్న అన్నపూర్ణ మేడంలో ఎంతో మార్పొచ్చింది. ఆమె కాకుండా ఆమె గొంతులోంచి మరెవరో పలుకుతున్నట్లుగా ఓ గొంతు వినిపించి భయంతో నా కళ్ళు తేలిపోయాయి. వ్యాఘ్ర రుధిరం సమర్పితం, వ్యాఘ్ర రుధిరం సమర్పితం. మేడం గొంతులోంచి వెలువడుతున్న ఆ మాటలు వెనువెంటనే ఆమెకి స్పృహ తప్పిపోయింది. రామ్సింగ్ చెప్పింది నమ్మశక్యంగా లేకున్నా విని ఊరుకున్నాడు. అన్నపూర్ణ స్పృహలో నుంచి కోలుకునేసరికల్లా నేను పక్కనే ఉన్నాను. ఎలా ఉంది అన్నపూర్ణ అడిగాను. నా గొంతును ఆమె వినిపించుకున్నట్లు లేదు. పూర్ణ, పూర్ణ, అన్నపూర్ణ అంటూ ఆమె శరీరాన్ని గట్టిగా విదిలించాను. ఆ కుదుపు తాత్కాలికంగా వాస్తవాన్ని ఆమెకు తెలియజేసింది. ఏంటండి, నాకేమైంది? అమాయకంగా ప్రశ్నించింది నా భార్య.
ఏం జరిగిందో నీకు గుర్తుకు రావడం లేదా? పులికి ఓ లేడికి జరిగిన యుద్ధాన్ని చూస్తూ స్పృహ తప్పావట కదా అన్నాను. ఏమండి, రామ్సింగ్ని ఓసారి పిలవండి అంది నా భార్య నా ప్రశ్నకి సమాధానంగా. అతను ఓర్చా వెళ్ళాడు, నీకేం కావాలో చెప్పు అన్నాను. ఏమండి, ఆ బావి దగ్గరకు వెళ్లాలండి, నన్నెవరక్కడి నుండి పిలుస్తున్నారండి అంటున్న అన్నపూర్ణ వంక అయోమయంగా చూశాను. కాని నా పర్మిషన్ కోసం ఆగలేదామె. గబగబా మాళవా కాజిల్ టవర్ దిగిపోయి ఆ బావి వైపు వేగంగా నడుస్తున్న నా భార్య వింత ప్రవర్తన అప్పుడు నాకు నమ్మశక్యం కాలేదు. పూర్ణ ఆగు, ఆగు పూర్ణ అంటున్న నా మాటల్ని వినిపించుకోలేదామె. దాంతో ఓ రైఫిల్ని లోడ్ చేసుకుని ఆమె వెనకాలే పరిగెత్తాను. అడవిలోని ఆ బావి దగ్గరకు వెళ్ళగానే చనిపోయి పడున్న పులి కనిపించింది. లేళ్ల గుంపులన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. గెడ్డ కడుతున్న ఆ పులి రక్తాన్ని బొటనవేలి ఆధారంగా బొట్టుగా దిద్దుకుంటున్న నా భార్య వంక వెర్రిగా చూశాను. అక్కడ్నుంచి వేగంగా కదిలిందామె. దాదాపు 40 అడుగుల లోతున్న దిగుడు బావిలోని మెట్ల మీదుగా వేగంగా బావి అడుగుకు చేరుకుంటున్న ఆమెను నేను వెంటనే అనుసరించలేకపోయాను. బుందేల్ బావిలో అప్పుడు నీరంతగా లేదు. నేలపై పాచి కూడా లేనట్లుగా పెద్ద పెద్ద రాళ్లు పేర్చబడినట్లుగా ఉన్నాయి. బావి నట్టనడుమునున్న శివలింగం పైనున్న నాకు కూడా బాహాటంగా కనిపించింది. ఆ క్షణంలో శివలింగం ముందు నిలబడింది నా భార్య. ఆమె శివమూర్తికి కాకుండా ఎదురుగా బావి గోడలో మరేదో విగ్రహం నిల్చున్నట్లుగా ఆ వంక తిరిగి మోకరిల్లిపోవడం చూస్తూ కేవలం ఆశ్చర్యపడ్డమే నా వంతయింది. అలా గోడలో నాకు కనిపించని ఎవరికో దండాన్ని పెట్టేసి లేచి నిలబడిన అన్నపూర్ణ కాస్త అవలీలగా దోణిలోంచి శివలింగాన్ని అమాంతం ఎత్తేసి పక్కన పెట్టేయడం చూసి నమ్మలేకుండా కొయ్యబారిపోయాను. అంత బరువున్న ఆ లింగమూర్తిని నా భార్య ఎలా లేపగలిగిందోనన్న విషయం నాకు ఈనాటికి అంతుపట్టడం లేదు. ఆ లింగం ఉన్న స్థానంలో దోణి చిల్లంలో ఉన్న ఓ బంగారు పత్రాన్ని అందుకుంది నా భార్య. ప్రాకృత భాషలో యూనివర్సిటీలో డిగ్రీని పొందిన ఆమె కళ్ళు ఆ పత్రంలోని అక్షరార్థాల్ని శోధించాయి. అంతే, అన్నపూర్ణ ముఖంలో రంగులు మారాయి. కళ్ళు తేలవేస్తూ నా ఒడిలోకి జారిపోయింది. గబాల్న ఆమెని లేవనెత్తుకుని ఓర్చాకి తిరిగి వెళ్ళాను. అది జరిగిన 40 రోజుల దాకా అన్నపూర్ణలో వచ్చిన మార్పుని గమనించి నేను తలని బాదుకోవాల్సొచ్చింది. రోజంతా మామూలుగా గడిపేది. రాత్రి మాత్రం నన్ను తన దగ్గరకు చేరనిచ్చేది కాదు. ఆమె ఎందుకలా ప్రవర్తిస్తుందో నాకెంతకూ బోధపడకుండా పోయింది. కాని 40 రోజుల తర్వాత ఐశ్వర్య ఆమె కడుపులో పడిందన్న విషయాన్ని తెలుసుకుని ఓ తండ్రిగా గర్విస్తూ నా భార్య సహాయ నిరాకరణోద్యమాన్ని ఎదుర్కోవడం మానేశాను. ఆ తర్వాత సరిగ్గా 9 నెలలకే అన్నపూర్ణ ప్రసవ వేదనకి లోనైంది. తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చాను. అదే రోజు మా డ్రైవర్ రామ్సింగ్ భార్య కూడా నొప్పులతో అక్కడికొచ్చేయడం ఎంత కాకతాళీయంగా జరిగినా నా భార్య హైమావతి ఇద్దరూ కూడా కూడబలుక్కున్నట్లుగా అదే రాత్రి ఒకే సమయంలో తమ పిల్లలకు జన్మనీయడంలోని రహస్యమేమిటో నాకింతవరకు అవగతం కాలేదు.
పైగా అన్నపూర్ణ అదేదో విశేషం జరిగినట్లుగా ప్రవర్తించేది. రూపమతిని మా డ్రైవర్ కూతురుగా కాకుండా తన కూతురుతో సమానంగా చూస్తూ ఉండేది. కాని ఐశ్వర్యకు 10 ఏళ్లొచ్చేలోగా మా దంపతులకి ఎంతో వింత వింత అనుభవాలు జరిగాయి. పాపకు 7 ఏళ్లొచ్చేదాకా మామూలుగానే గడిచింది నాకు. నా దాంపత్య జీవితం ఆ తర్వాత అరమరికలు లేకుండానే సాగిపోయింది. 7 ఏళ్లొచ్చిన ఐశ్వర్య స్కూల్ నుంచి వచ్చింది మొదలుకొని ఓరచా బంగ్లాలో ఒంటరిగా తిరగడం ప్రారంభించింది. ఆ విషయాన్ని అన్నపూర్ణ నాకు చాలా కాలం దాకా తెలియకుండా దాచింది. అయితే ఓ రోజు రాత్రి 7 దాకా ఇంటికి తిరిగిరాని మా పాప కోసం తిరిగి తిరిగి విసిగి వేసారిపోయిందామె. కనిపించని ఐశ్వర్య గురించి కన్నీరు కారుస్తూ అప్పుడే ఇంట్లో కడుగుపెట్టిన నాకు ఆనాటి వరకు జరిగిన సంఘటనలన్నీ పూసగుచ్చినట్లుగా వరుసగా తెలిపింది. ఐశ్వర్య స్కూల్ నుంచి తిరిగొచ్చింది మొదలు రోజూ ఆ ఓరచా బంగ్లాలో ఒంటరిగా తిరుగుతూ ఉండేది. పాడుబడిన ఆ ప్యాలెస్లో ఆ పిల్ల ఎందుకు తిరుగుతుందో నాకు అర్థం కాలేదు. కానీ ఆ విషయాన్ని అర్థం చేసుకున్నట్లుగా అన్నపూర్ణ మాత్రం పేలవంగా నవ్వుతూ ఉండేది. నేను వచ్చేదాకా ఇంటికి తిరిగిరాని ఐశ్వర్య గురించి ఆ రాత్రి వెతకడం నా వంతయింది. ఓర్చా ప్యాలెస్లోకి టార్చ్ లైటుతో ప్రవేశించాను. పాడుబడిపోయిన ఆ బంగళాలో గబ్బిలాలు తిరుగుతున్నాయి. నేలంతా వాటి మలంతో దుర్వాసన వేస్తోంది. ప్రాచీన కాలం నుంచే తలుపుల్లేని ఆ ప్యాలెస్ గదులన్నీ వెలవెలపోతున్నాయి. చీకటి విశ్రాంతిగా అన్ని వైపులా అలుముకునుంది. దాదాపు అరగంట వెతికాను. ఆ భవనంలో ఓ 2 చోట్ల నాకు విషసర్పాలు కూడా ఎదురయ్యాయి. భయంకరమైన ఆ నిర్జన నిశీది వాతావరణంలో తిరుగాడుతున్న నాకు ఐశ్వర్య కనిపించాక నవనాడులు బంధించబడిపోయినట్లుగా, శ్వాస ఆగిపోతున్నట్లుగా ఓ విపరీత పరిస్థితి ఎదురైంది. ఆ క్షణంలో చిట్ట చివరకు పాప ఆ రోజు క్వీన్స్ సూట్ అని పిలువబడుతున్న గదిలో కనిపించగానే నాకు ప్రాణాలు లేచొచ్చాయి. ఆ గదిలో ఒంటరిగా కళ్ళు తేలవేసి కూర్చునున్న నా కూతుర్ని చూడగానే నా కళ్ళు నీళ్లని నింపుకున్నాయి. వెళ్ళి గబాల్న ఐశ్వర్యని ఎత్తుకుని ముందు కదలబోయాను. అప్పుడు చీకట్లోంచి ఓ పిలుపు నాకు వినిపించింది. అంకుల్. అది వింటూనే నిర్విణ్యునైపోయాను. అది రూపమతి గొంతు. హైమావతి కూతురు కంఠస్వరాన్ని వింటూనే ఆశ్చర్యంతో నా టార్చ్ లైట్ని ఆ వంకకి మళ్లించి వెలిగించాను. ఆ వెలుగులో అంతవరకు ఐశ్వర్య కూర్చునున్న చోటుకు దూరంగా ఓ మూలకి చేరగలబడిపోయి బిక్కుబిక్కుమంటూ కనిపించింది రూపమతి. వెళ్ళి ఆ పిల్లను కూడా అక్కున చేర్చుకుని ఎత్తుకున్నాను. అక్క కోసం కూర్చునున్నానంకుల్ అంటూ నా వంక పరిగెత్తుకొచ్చిన రూపమతి రూపం నా హృదయాన్ని ద్రవింపజేసింది. ఆ నిమిషంలోనే ఆ పిల్లని నా డ్రైవర్ కూతురన్న విషయాన్ని మరిచిపోయాను. తన భార్య గర్భవతి అని తెలిసిన రాత్రే హైమావతి భర్త రామ్సింగ్ యాక్సిడెంట్లో చనిపోయిన విషయం అడపాతడపా నాకు గుర్తుకొస్తూనే ఉండేది. కానీ అతని చావుకు కారణం గురించి వివరాలేమీ నాకు తెలియవు. రామ్సింగ్ చనిపోయిన మర్నాటి నుంచే అన్నపూర్ణ పరోక్షంగా నా ప్రమేయం లేకుండానే ఆ కుటుంబ బాధ్యతల్ని స్వీకరించింది.
ఆ తర్వాత 7 ఏళ్ల తర్వాత ఆ కాళరాత్రి అంకుల్ అంటూ నన్ను పిలిచిన రూపమతి బాధ్యతని నేను కూడా నా ప్రమేయం లేకుండానే స్వీకరించాల్సి వచ్చింది. అప్పట్నుంచే ఐశ్వర్యని రూపమతిని ఇద్దరినీ కూడా నా కన్న కూతుళ్లాగానే కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను. కాని ఈరోజు వాళ్ళిద్దరూ నాకు చెప్పకుండా మళ్లీ చండేరికి చెక్కేశారు అంటూ చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకుంటున్న భవానీప్రసాద్ భుజంపై బాధపడొద్దు అన్నట్లుగా లాలనగా చేయి వేశాడు ప్రొఫెసర్ రాచప్ప. ఓ 2 నిమిషాలు వారిద్దరి మధ్య మౌనంగా గడిచాయి. తర్వాత ఏం జరిగింది ప్రసాద్? మెల్లగా అడిగాడు రాచప్ప. భవానీప్రసాద్ తలెత్తి అతని వంక చూశాడు. మిత్రుడి కళ్ళు వర్షిస్తూ ఉండడం చూసి ప్రొఫెసర్ రాచప్పకి ఏం చేయాలో తోచలేదు. కాని ఓ క్షణం తర్వాత భవానీప్రసాద్ తేరుకున్నాడు. మళ్లీ అతని కంఠం గతాన్ని వర్ణించడం ప్రారంభించింది. ఆ చీకట్లో ఐశ్వర్యను రూపమతిని తీసుకుని నేను ఇంట్లోకి అడుగు వేసేసరికి నాకక్కడ హైమావతి కూడా కనిపించింది. అన్నపూర్ణ పక్కనే నిలబడున్న ఆమెను చూడగానే నాకు కోపం ముంచుకొచ్చింది. నా పిల్లల విషయం వదిలే, కనీసం నీ కూతురు గురించి కూడా నీకు పట్టింపులేదా? గద్దించాను. అందుకు హైమావతి భయపడిపోలేదు. పైగా తొణకుండా జవాబు చెప్పింది. అన్నపూర్ణమ్మగారిని కనిపెట్టుకోవడం నా ఉద్యోగం, అలాగే ఐశ్వర్యని కనిపెట్టుకుని ఉండడం రూపమతి ఉద్యోగం. ఏదో సమయంలో ఇద్దరూ కలిసే తిరిగొస్తారన్న నమ్మకం నాకుంది అంటూ పక్క గదిలోకి తప్పుకున్న ఆమెని మరేమీ అనలేకపోయాను. ఆ క్షణంలోనే పిల్లల్ని తీసుకుని పెరట్లోకి వెళ్ళిపోయింది అన్నపూర్ణ. అయితే అది అక్కడతో ఆగిపోలేదు. ఆ తర్వాత వరుసగా ఎన్నోసార్లు అలాగే జరిగింది. ప్రతిసారీ ఐశ్వర్య వెళ్లి చీకట్లో భయం లేకుండా ఓర్చా ప్యాలెస్లో తిరగడం ఓ సాధారణ విషయంగా మారిపోయింది. అందుకు అన్నపూర్ణ ఎందుకు అడ్డుపుల్ల వేయడం లేదో నాకు బోధపడకుండా ఉండేది. నేనా ప్రసక్తిని తీసుకొచ్చినప్పుడల్లా నాకు సమాధానం చెప్పడం ఇష్టం లేనిదాల్లా నా ముందు నుంచి వెళ్ళిపోయేది. హైమావతి కూడా నాకు ఏ విషయాన్ని తెలియనిచ్చేది కాదు. ఆమె కూడా నన్ను చులకనగా చూస్తుందేమోనన్న భావంతో ఓ రోజు నిలదీసేసరికి బోరుమంటూ ఏడ్చేసిందామె. ఐశ్వర్యని బయటకు వెళ్లకుండా అన్నపూర్ణమ్మగారే ఏ ప్రయత్నాన్ని చేయనప్పుడు నేనేం చేయగలనండి అంటూ ఎదురు ప్రశ్నని వేసిన హైమావతిని చూస్తూ ఉండిపోయాను. ఆమె నిజం చెబుతోందని నేను నమ్మక తప్పలేదు. ఆమె భర్త రామ్సింగ్ చనిపోయాక హైమావతికి మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఓ 4వ తరగతి ఉద్యోగం వచ్చేలా చేశాను. పైగా ఆ పోస్టింగ్ నా దగ్గరే వేయించుకున్నాను. హైమావతికి తల్లెవరో తెలీదు. ఆమె తల్లి మరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం వల్ల తండ్రి పెంపకంలోనే పెరిగింది. ఆ కారణంగా ఆమె తరపున బంధువులెవరూ వారింటికి వచ్చేవారు కాదని రామ్సింగ్ బ్రతికుండగానే చెప్పేవాడు. అదే కారణం వల్ల కాబోలు రామ్సింగ్ చనిపోయాడన్న వార్త తెలిసి కూడా వారి తరపున వాళ్ళెవరూ వచ్చి హైమావతిని తీసుకెళ్లలేదు.
పైగా ఉన్న ఒకే ఒక ఆధారమైన ఆమె తండ్రి కూడా కూతురు విధవరాలైందని తెలిసిన మరుక్షణమే ప్రాణాలు వదిలేశాడు. దాంతో హైమావతి ఈ ప్రపంచంలో ఏకాకిగా మిగిలిపోయింది. ఆమెని ప్రపంచం నుంచి విరమించకుండా చేసింది రూపమతి. ఓర్చాలో మా ఇల్లు, ఆఫీసు ఒకటే కాబట్టి హైమావతిని మా అవుట్ హౌస్లోనే కంటిన్యూ చేయించాను. ఐశ్వర్య పుట్టాక నా భార్య అన్నపూర్ణకు దైవభక్తి అధికమైపోయింది. అస్తమాను తను పూజా పునస్కారాల్లో మునిగి తేలుతుండగా ఐశ్వర్యకు ఆయాగా మారిపోయింది హైమావతి. ఆ తర్వాత కూడా ఐశ్వర్య అప్పుడప్పుడు అలా చీకట్లో ఓర్చా ప్యాలెస్లో కూర్చోవడం చూసి నేను విసుక్కోవడం ప్రారంభించాను. అయినా కూడా ఆ అమ్మాయి అక్కడకు వెళ్లడం మానుకోకపోయేసరికి ఆ ప్రాంతానికి వెళ్ళనీయొద్దని అన్నపూర్ణకు ఆదేశాలిచ్చాను. అది కొన్నాళ్లు పనిచేసినట్లుగానే తోచింది. అయితే ఆ తర్వాత నా భార్య అన్నపూర్ణ చెప్పిన విషయాన్ని విని కొయ్యబారిపోయాను. ఐశ్వర్యని మనం ఏం చేసినా ఆ ప్యాలెస్లోకి వెళ్లకుండా ఆపలేమండి. అంతకుమించి మీకు నేనింకెక్కువేమీ చెప్పలేను. నన్నిప్పుడు బలవంతం చేయొద్దు. అలా అనేసి వెళ్లిపోయిన నా భార్యను చూసి తర్వాత ఏం చెయ్యాలో నాకు తోచలేదు. అన్నపూర్ణ అంత ఖచ్చితంగా చెబుతుందంటే ఏదో కారణం ఉండే ఉంటుందనుకున్నాను. అందువల్ల కొంతకాలం ఐశ్వర్య విషయాన్ని పట్టించుకోవడం మానేశాను. కాని అది అక్కడతో ఆగిపోలేదు. ఓ రాత్రి నేను ఫారెస్ట్ పోస్టుల తనిఖీకి వెళ్లి రావడం ఆలస్యమైంది. ఇంట్లో కడుగు వేసేసరికి లోపలెవరూ కనిపించలేదు. అన్నపూర్ణ ఐశ్వర్యులిద్దరూ కనిపించకపోయేసరికి నాకు దాదాపు పిచ్చెక్కిపోయినంత పనైంది. కోపంతో గబగబా వెళ్లి హైమావతి అవుట్ హౌస్ తలుపు తట్టాను. తలుపు తెరిచి నన్ను చూస్తూనే తెల్లబోయిందామె. అన్నపూర్ణ ఐశ్వర్యులు ఏమయ్యారు అన్న నా ప్రశ్నని వింటూనే హైమావతి గుండెల్లో పిడుగు పడినట్లుగా నా వంక వెర్రిగా చూసింది. పైగా నాకు సమాధానం చెప్పకుండా మా ఇంట్లోకి పరుగు తీసింది. అది చూడగానే హైమావతికేమీ తెలీదన్న విషయం నాకు బాగా బోధపడిపోయింది. ఇక వాళ్లు ఉండగలిగిన ప్రదేశం ఓర్చా ప్యాలెస్. ఆ చీకట్లో ప్యాలెస్లోని ప్రతి గదిని వెతికాను. ఎక్కడా వాళ్ళిద్దరూ కనిపించకపోయేసరికి నాకు భయంతో తలని గోడకేసి కొట్టుకోవాలనిపించింది. అలాంటి స్థితిలో ఇంటికి తిరిగొచ్చిన నాకు ఫారెస్ట్ రేంజ్ నుంచి వచ్చిన ఓ వైర్లెస్ సంకేతం పిప్ పిప్ అంటూ ఆఫీస్ గదిలోంచి వినిపించింది. అన్యమనస్కంగానే వెళ్లి మెసేజ్ని రిసీవ్ చేసుకున్న నా గుండె ఒక్కసారిగా గుబేల్మంది. అడవిలోని మాళవా కాజిల్ టవర్ నుంచి మా ఫారెస్ట్ గార్డు చెప్పింది నాకు నమ్మశక్యం కాలేదు. కానీ నమ్మక తప్పలేదు. ఆ క్షణంలో అడవిలోని బుందేలు బావి వద్ద ఉన్నారట ఐశ్వర్య అన్నపూర్ణలు. క్షణాల్లో జీపులో అడవికి చేరుకున్నాను. అదృష్టవశాత్తు ఆ రోజు పౌర్ణమి. వెన్నెల పిండారబోసినట్లుంది. సాధారణంగా ఆ రాత్రివేళ అడవి జంతువులెన్నో బుందేలు బావిని దర్శిస్తూ ఉంటాయని మా వాచ్ టవర్లోని గార్డులు చెబుతుండడం జ్ఞాపకమొచ్చి భయంతో నేను బిగుసుకుపోయాను. బండి దిగగానే టవర్ నుంచి రైఫిల్ని అందుకుని ఓ ఇద్దరు గార్డ్స్ని వెంట తీసుకుని ఆ బావి వద్దకు వెళ్లాను.
అక్కడ బావి గోడపై కూర్చునుంది అన్నపూర్ణ. వంగి బావిలోకి చూస్తోందామె. ఆ సమయంలో బావిలోకి దిగిపోయి నుంచునుంది ఐశ్వర్య. శివలింగం ముందు మోకరిల్లి ఉందా పిల్ల. 7 ఏళ్లు కూడా నిండని ఆ పసిపిల్లను ఆ స్థితిలో అక్కడ చూసేసరికి నాకు గంగవెర్రులు పుట్టుకొచ్చాయి. నేను వచ్చానని తెలిసి కూడా కదలని అన్నపూర్ణపై నాకు విపరీతమైన కోపం ముంచుకొచ్చింది. అన్నపూర్ణ! వింధ్యారణ్యం దద్దరిల్లేలా అరిచాను. అదే నేను చేసిన పొరపాటు. ఆవేశంతో ఒళ్ళు మరిచిపోయి ప్రవర్తించిన నా అవివేక చర్య వల్ల ఓ నిండు ప్రాణం బలవుతుందని నేను ఊహించలేకపోయాను. నా ఆగ్రహం నన్నా క్షణంలోనే పతనావస్థకు చేర్చింది. నేనంత పెద్దగా అరవడంతో భయంతో కొయ్యబారిపోయింది అన్నపూర్ణ. వచ్చి నేనేం చేస్తానో అన్న ఆదుర్దాతో కంగారుగా లేచి నుంచోబోయింది. అలా నుంచోడంలో ఆమె చీరకుచ్చుళ్లు పాదాల కిందకి చేరాయి. దాంతో ఒక్కసారిగా ముందుకు తూలిందామె. ఇక ఆ తర్వాత చెప్పేందుకేముంది? కాలు జారిన నా భార్య అన్నపూర్ణ శరీరం ఆ బుందేల్బావికి ఆ మరు నిమిషంలోనే బలైపోయింది. ఆ తర్వాత అన్నపూర్ణను ఎలా దహనం చేశానో, ఐశ్వర్యని ఎలా ఓదార్చానో నాకు గుర్తులేదు. మస్తిష్కం మొద్దుబారిపోయిన ఆ పరిస్థితుల్లో పనులన్నీ చాలా యాంత్రికంగా జరిగిపోయాయి. తల్లి చనిపోయాక ఐశ్వర్యలో కొద్దిగా మార్పు కనిపించింది. కానీ అదెంతో కాలం నిలవలేదు. ఒకవైపు నా భార్య ఆకస్మిక మరణం నన్నెంతో కొంగదీసింది. మరోవైపు ఆ కళావిహీనమైన ఇంట్లో ఉండడానికి నాకు మనస్కరించలేదు. పైగా వారం తిరిగేలోగానే ఐశ్వర్య తన చీకటి కదలికలకు తిరిగి శ్రీకారం చుట్టింది. అలాంటి పరిస్థితుల్లో నాకు జీవితంపై పూర్తిగా విరక్తి ముంచుకొచ్చింది. ఓ రోజు అర్ధరాత్రి ఇంటికి తిరిగిరాని ఐశ్వర్యని అతి కష్టం మీద బంగ్లా వెనకాలగల ఓ మండపంలో గుర్తించాను. ఆ క్షణంలో నాకు బ్రతకాలన్న ఆశ చచ్చిపోయింది. తొందరపాటుతో నా జీవితాన్ని అంతం చేసుకోబోయిన నన్ను అడ్డుకుంది హైమావతి. ఐశ్వర్యని, రూపమతిని నా ఎదుట నుంచోబెట్టి తను కన్నీటిలో మునిగి తేలింది. దాంతో నేను చావాలన్న ఆశకి తిలోదకాలిచ్చేశాను. అయితే ఓరచోలో ఉండి బ్రతకాలనిపించలేదు. ఆ పరిసరాల ప్రభావం నుంచి అతి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. ఆ నిర్ణయ ఫలితంగానే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. తాను కూడా ఉద్యోగాన్ని వదిలేసి నా వెంట రావడానికి సిద్ధపడిపోయింది హైమావతి. కాదనలేకపోయాను. ఆమె పరిస్థితిని ఎరిగిన నా మనసు ఆమె అభ్యర్థనని తిరస్కరించలేకపోయింది. ఆ విధంగా ఓరచాని వదిలేశాను. అక్కడి నుంచి వచ్చేసి 12 ఏళ్లు కావస్తోంది. ఇన్నాళ్లు బాగానే గడిచాయి. ఓరచాని వదిలాక ఐశ్వర్యలో కూడా చాలా అభివృద్ధి కనిపించింది. అర్ధరాత్రి పిచ్చి తిరుగుళ్లు మానుకుంది. చదువుపై శ్రద్ధని పెంచుకుంటూ మామూలు మనిషి కాగలిగిందన్న సంతోషంతో ఉన్నా నిన్నాళ్లు. అన్నపూర్ణ లేని లోటును తెలియకుండా ఐశ్వర్య మాతృస్థానాన్ని సంతరించుకుంది హైమావతి. రూపమతి కూడా ఐశ్వర్యతో పోటీ పడుతూ చదువులో ముందంజ వేసింది. అలాంటి వాతావరణంలో 20 ఏళ్ల వయసుకు చేరుకుని పోస్టు గ్రాడ్యుయేట్ స్థాయినందుకున్న ఐశ్వర్యని మళ్లీ ఈరోజు చండేరి ఓర్చా భూములు ఆకర్షించాయని తెలిసాక బాధపడకుండా ఎలా ఉండమంటావ్ my dear Rachappa?
భవానీప్రసాద్ అలా ఏకబిగిన గుక్క తిప్పుకోకుండా ఓర్చా ప్రాంత చరిత్రని తన కళ్ల ముందు నిలిపేసరికి గాఢంగా నిట్టూర్చాడు ప్రొఫెసర్ రాచప్ప. ఆ తర్వాత ఓ 10 నిమిషాల దాకా మామూలు మనిషి కాలేకపోయాడు భవానీప్రసాద్. అప్పుడు తలెత్తాడు ప్రొఫెసర్. అతని గొంతు మెల్లగా పలికింది. ప్రసాద్, నీ భార్యకు బుందేలు బావిలోని శివలింగం దోణిలో దొరికిన స్వర్ణపత్రం ఇప్పుడెక్కడుందో చెప్పగలవా? ప్రొఫెసర్ రాచప్ప అడిగిన ప్రశ్న భవానీప్రసాద్ని ఏమాత్రం కలవరపెట్టలేదు. ఇక్కడే ఉంది, అన్నపూర్ణపేటలో ఉన్నట్టుగా గుర్తు, ఉండు ఇప్పుడే తీసుకొస్తాను అంటూ లేచి లోనికెళ్లాడతను. 10 నిమిషాల తర్వాత భవానీప్రసాద్ అందించిన బంగారు పత్రం ప్రొఫెసర్ రాచప్ప చేతిలో ఉంది. 4 అంగుళాల చతురస్రాకారం గల ఆ స్వర్ణపత్రంపై చెక్కున్న అక్షరాల అల్లికని అతి సులభంగా చదివేసి గాఢంగా నిట్టూర్చాడు ప్రొఫెసర్ రాచప్ప. ప్రసాద్, జీవితంలో మనం నమ్మశక్యం కాని సంఘటనలు ఎన్నింటినో ఎదుర్కొంటూ ఉంటాం. కానీ అవి వాస్తవ రూపంలోకి మార్పు చెందాకే వాటి ప్రభావం నుంచి తప్పించుకునే ప్రయత్నాలన్నీ చేస్తుంటాం. అయితే పరిస్థితుల ఊబిలో నుంచి బయటకు రావడం మాత్రం చాలా కష్టం. కాలమే ఆ సంఘర్షణ నుంచి మనల్ని బయటపడేయాలి అంటూ ఆలోచనల్లోకి జారిపోయిన మిత్రుడు వంక ఆదుర్దాగా చూస్తూ కూర్చుండిపోయాడు భవానీ ప్రసాద్. నువ్వేం కంగారు పడనవసరం లేదు ప్రసాద్. ఇందాక నువ్వు నీ గతాన్ని మాత్రమే గుర్తు తెచ్చుకున్నావు. కానీ నేను గత 3 ఏళ్లుగా ఈ ఓర్చాకు సంబంధించిన 400 ఏళ్ల చరిత్రని పరిశోధిస్తున్నాను. ఈ రోజు నువ్వు అందించిన ఈ స్వర్ణపత్రం ద్వారా నా పరిశోధన చాలా ముందంజ వేసింది. తద్వారా నా కళ్ల ముందు ఈ ఓర్చా, ఈ చండేరీ రాజ్యాల కాలం నాటి నిజస్థితులు తెరపై చిత్రంలా సాక్షాత్కరిస్తున్నాయి. అప్పుడు ఓర్చాని పాలిస్తున్నాడు రాజా జుజావర్ సింహుడు. చండేరీ యువరాణి ఇందుమతిని మనసారా ప్రేమించాడు అతని తమ్ముడు దిన్మన్ హర్దౌల్ సింహుడు. ఆ రోజు అంటూ చెప్పడం ప్రారంభించాడు ప్రొఫెసర్ రాచప్ప.